ఎస్ గుంటూరు నగరపాలక సంస్థ నాలుగవ విడత standing committee ఎన్నికల్లో కూటమి విజయ డంకా మోగించింది. కూటమికి చెందిన ఆరుగురు సభ్యులు విజయం సాధించారు. ఇక గెలుపొందిన ఆరుగురు అభ్యర్థులకు కమిషనర్ పులి శ్రీనివాసులు డిక్లరేషన్ ఫామ్ అందించారు. ఇక ఎన్నికల అధికారి చల్లా ఓటులేష్ ఆధ్వర్యంలో పురపాలక సంఘం కార్యాలయంలో ఎన్నికలు నిర్వహించారు. ఈ ఎన్నికల్లో ఈరెంటి వరప్రసాద్ కు ముప్పై మూడు ఓట్లు, దాసరి లక్ష్మీ దుర్గకు ముప్పై రెండు ఓట్లు, ఇక షేక్ మీరావల్కి ముప్పై రెండు ఓట్లు, నూకవరపు బాలాజీకి ముప్పై ఒక్క ఓట్లు, కొమ్మినేని కోటేశ్వరరావుకు ముప్పై ఒక్క ఓట్లు, ముప్పవరపు భారతికి ముప్పై ఓట్లు వచ్చాయి. ఇక మొత్తం యాభై ఆరు మంది tdp వైసీపీ కార్పొరేటర్లు ఓటు హక్కు వినియోగించుకున్నారు. అభ్యర్థుల సమక్షంలో బ్యాలెట్ బాక్సులకు సీల్ వేసి మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఓట్ల లెక్కింపు నిర్వహించి ఫలితాలు వెల్లడించారు. రైట్, ఇక గుంటూరు స్టాడింగ్ కమిటీ ఎన్నికల్లో కూటమి విజయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి నాగేశ్వరరావు అందిస్తారు. రైట్ నాగేశ్వరరావు.
అయితే గుంటూరులో నగరపాలక సంస్థకు సంబంధించి నాలుగో విడత standing committee ఎన్నికల్లో అయితే కూటమి పార్టీ అయితే విజయం డంకా మోగించింది. అయితే మొత్తంగా ఆ నలుగురు సారీ ఆరుగురు ఈ యొక్క ఏదైతే standing committee సంబంధించి ఆరుగురు ఆ సభ్యులు అయితే కూటమికి సంబంధించిన ఆరుగురు గెలుపొందిన పరిస్థితి అయితే తెలుస్తుంది. మొత్తంగా ఈ డిక్లరే మొత్తం ఆరుగురికి కూడా డిక్లరేషన్ ఫామ్స్ కమిషనర్ పులి శ్రీనివాసులు అయితే అందించిన పరిస్థితి. అయితే మొత్తంగా ఎన్నికల అధికారి చల్లా ఓబులేష్ ఆధ్వర్యంలో ఎన్నికల సజీవంగా జరిగాయని కూడా పులి శ్రీనివాసరావు చెప్పిన పరిస్థితి. మొత్తంగా ఈ గెలుపొందిన అభ్యర్థులుగా మొత్తంగా ఈడేంటి వరప్రసాద్ అయితే ముప్పై మూడు ఓట్లు సాధించారు. అయితే దాసరి లక్ష్మీ దుర్గా అలాగే ముప్పై రెండు ఓట్లు సాధించిన పరిస్థితి. అయితే షేక్ మీరావల్లి ముప్పై రెండు ఆమెకి రాగా నూకవరపు బాలాజీకి ముప్పై ఒక్క ఓటు వచ్చింది. అయితే కొమ్మినేని కోటేశ్వరరావుకి ముప్పై ఒక్క ఓటు వచ్చింది. ముప్పవరపు భారతికి ముప్పై ఓట్లు రావటం అయితే జరిగింది. ఇక ఇన్వాలిడ్ ఓటింగ్ కూడా వేయడం జరిగిందని కమిషనర్ అయితే తెలిపిన పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా ఈ గత కొద్ది రోజుల నుంచి అయితే ఈ స్టాండ్ మొత్తంగా స్టాండింగ్ కొద్ది రోజులు కొద్ది రోజుల నుంచి అయితే మొత్తంగా ఈ ఎన్నికల హడావుడి అయితే గుంటూరులో బాగా వీడెక్కిన పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా నగరపాలక standing committee ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఆ విజయడంక మోగించిన పరిస్థితి అయితే ఉంది. వైసీపీ ఆ తమ ఆ కార్పొరేటర్లను అందరినీ కూడా tdp కొనుగోలు చేస్తుందని ఇప్పటి వరకు కూడా వాదించిన పరిస్థితి. ఈ నేపథ్యంలో అలాంటిదేమి లేదు, అభివృద్ధికి చూసుకొని అభివృద్ధిని బట్టి తాము అందరం కూడా ఆ కూటమి వైపు వెళ్తున్నట్లుగా అని కొందరు ఇంతకు ముందు ఏదైతే జాయిన్ అయిన కూటమిలో పార్టీలో జాయిన్ అయ్యారో వాళ్ళు మాట్లాడిన పరిస్థితి కూడా ఉంది. దీనికి సంబంధించి అభివృద్ధి కోసమే ఈ విధంగా అటు వెళ్ళినట్లుగా అయితే తెలుస్తుంది. అయితే కొద్ది మధ్యాహ్నం వరకు కూడా క్రాస్ ఓటింగ్ పడిద్ది అనే అనుమానంతో వైసీపీ కార్పొరేటర్లను వేరే చోట నుంచి ఒక రూమ్ లో ఉంచి వాళ్ళని తీసుకెళ్లి ఓటుకి ఓటు దగ్గరకు కూడా తీసుకెళ్లిన పరిస్థితి. అయినప్పటికీ క్రాస్ ఓటింగే పడి కూటమికి సంబంధించిన కూటమి పార్టీ అభ్యర్థులు గెలవటం జరిగింది. మొత్తంగా చూసుకుంటే ఈ కూటమి పార్టీ అభ్యర్థుల గెలుపుతో ఆ గుంటూరులో గుంటూరు స్టాండింగ్ కమిటీ మున్సిపల్ సంబంధించి స్టాండింగ్ కమిటీలు కానీ అలాగే tdp ఎమ్మెల్యేలు అలాగే ఎంపీ వీళ్ళందరూ కూడా మంచి ఆనందోత్సాహాల్లో ఉన్న పరిస్థితి అయితే ఉంది. జన్న.
Right, thank you.